తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న జనసేన అధినేత pawan kalyan గారు ఆ నియోజకవర్గంలో తన గెలుపు అవకాశాలను మరింత మెరుగుపరుచుకునే పనికి శ్రీకారం చుట్టారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన గాజువాక, భీమవరం నియోజకవర్గాల్లో ఓటమి చెందడంతో పవన్ అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయారు. అయితే ఈసారి బీజేపీ, జనసేన కలిసి పోటీ చేయబోతున్న పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండడం వంటివన్నీ లెక్కలు వేసుకుని ఆ నియోజకవర్గంలో పోటీ నుంచి చేసేందుకు పవన్ సిద్ధమవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక్కడ టీడీపీ టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే వర్మ రెబల్గా పోటీ చేసేందుకు సిద్ధమైన టీడీపీ అధినేత చంద్రబాబు గారు ఆయన్ను బుజ్జగించి ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇవ్వడంతో ఆయన పవన్ విజయానికి కృషి చేస్తారని ప్రకటించారు. ఈ క్రమంలో ఈ నియోజకవర్గంలో తనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారీ మెజారిటీతో విజయం సాధించే విధంగా క్షేత్రస్థాయి నుంచి పార్టీ బలాన్ని పెంచుకునే విధంగా పవన్ ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి దిగేందుకు పవన్ ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారట. ఇక ఇదిలా ఉండగా జనసేనాని ప్రచారానికి మెగా హీరోలు వస్తారని చాలా రోజుల నుండి వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురానికి pawan kalyan గారికి ప్రచారం కోసం ఆయన సపోర్టుగా mega power star Ram Charan, Pawan Kalyan గారి కొడుకు అకిరా నందన్ బిగ్ ఎంట్రీ ఇస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట.